ఈరోజు మనం చర్చిస్తున్న అంశం the imperfection of beginnings అని ఒక చిన్న కథ నుంచి తీసుకున్నది.
అవును.
ఇది Anvika అనే ఒక మహిళ గురించి. తను ఏదైనా మొదలుపెట్టడానికి ఒక సరైన సమయం కోసం భయం పోవాలని, 100కి 100% కాన్ఫిడెన్స్ రావాలని ఎదురుచూస్తూ ఉంటుంది.
ఓకే.
కానీ చివరికి తను ఏమాత్రం సిద్ధంగా లేనప్పుడే ఆ అసంపూర్ణ క్షణంలోనే ఒక అడుగు ముందుకు వేస్తుంది.
సో ఈరోజు మనం ఈ చిన్న కథలోని ఆలోచనలను కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఇది చాలామందికి కనెక్ట్ అయ్యే విషయం అనిపిస్తుంది. ఎందుకంటే నేను రెడీగా లేను లేదా ఇది సరైన టైం కాదు అని మనకు మనం చెప్పుకోవడం చాలా ఈజీ.
నిజమే.
ఈరోజు మనం అంటే ఈ సంసిద్ధత అనే ఐడియా వెనుక ఉన్న సైకాలజీ ఏంటి, నిజాయితీకి ధైర్యానికున్న తేడా ఏంటి, ఇలాంటి విషయాలు చూద్దాం.
కరెక్ట్.
పరిపూర్ణత కోసం ఎదురుచూడటం మనల్ని ఎలా వెనక్కి లాగుతుందో అర్థం చేసుకోవడం ముఖ్యం.
అవును.
సిద్ధంగా ఉన్నారని భావించే లోపే వాటిలోకి అడుగు పెట్టాలి. ఇది వినడానికి సింపుల్గా ఉన్నా దీని వెనుక చాలా ఉంది. కథ మొదట్లో Anvika మనస్తత్వం చూస్తే ఆమె ఒక పర్ఫెక్ట్ ప్రపంచంలో ఉంది. అంతా సరిగ్గా ఉండాలి, భయం అస్సలుండకూడదు, అప్పుడే మొదలుపెట్టాలి అనుకుంటుంది. చాలామంది ఇలానే ఆలోచిస్తాం కదా?
ఖచ్చితంగా. సైకాలజీలో దీన్ని అనాలిసిస్ పెరాలసిస్ అంటారు.
ఓ,
అంటే ఒక డెసిషన్ తీసుకోవడానికి మరీ ఎక్కువగా ఆలోచించి చివరికి ఏ నిర్ణయమూ తీసుకోలేని పరిస్థితి. ఈ సరియైన సమయం కోసం ఎదురుచూడటం కూడా అదొక రకమైన స్వీయ రక్షణ.
స్వీయ రక్షణ అంటే?
అంటే మనల్ని మనం ఫెయిల్యూర్ నుంచి కాపాడుకోవడానికి మనసు అల్లే ఒక ట్రిక్ అన్నమాట. నేను ఫెయిల్ అవుతానేమో అని ఒప్పుకోవడం కన్నా నేను ఇంకా సిద్ధంగా లేను అని చెప్పుకోవడం మన ఈగోకి కొంచెం బెటర్గా అనిపిస్తుంది.
నిజమే.
అందుకే సోర్స్లోని ఆ చిన్న వాక్యం, కానీ ఆ క్షణం ఎప్పటికీ రాలేదు అనేది చాలా పవర్ఫుల్. అదొక శాశ్వతమైన వాయిదా. పరిపూర్ణత అనేది మనం పరిగెడుతున్నా ఎప్పటికీ అందుకోలేని ఒక హొరైజన్ లాంటిది.
వావ్! దానికోసం చూస్తూ ఉంటే మనం ఉన్న చోటనే ఉండిపోతాం. ఆ పరిపూర్ణత అనే ఆలోచనే ఒక పంజరంలా మారుతుంది. అయితే ఇక్కడే కథలో ఒక మలుపొస్తుంది. అన్వికకు ఈ విషయం అర్థమైనప్పుడు ఆ మార్పు ఏదో సినిమాలో చూపించినట్టు డ్రమాటిక్గా రాదు. అదొక నిశ్శబ్దమైన అవగాహన రూపంలో వచ్చింది.
Silent realisation.
అవును, అంటే బయట ప్రపంచంతో సంబంధం లేకుండా తనలో తాను నిశ్శబ్దంగా చేసుకున్న ఒక సంభాషణ ఫలితమది. ఈ ఐడియా నాకు బాగా నచ్చింది.
నిజమే, ఎందుకంటే నిజమైన ఎదుగుదల ఎప్పుడూ ఆర్భాటంగా ఉండదు. అది మన అంతర్గత ప్రపంచంలో జరిగే ఒక చిన్న, నిజాయితీగల మార్పుతోనే మొదలవుతుంది. Anvika తీసుకున్న ఆ మొదటి అడుగు గురించి సోర్సులో ఒక అద్భుతమైన వాక్యముంది. అది ధైర్యంగా లేదు, కానీ అది నిజాయితీగా ఉంది.
అవును, ఈ వాక్యం. దీని గురించి కొంచెం చెప్పండి.
మనం సాధారణంగా ధైర్యమంటే భయం లేకపోవడం అనుకుంటాం. హీరోల్లాగా దేనికి భయపడకుండా ముందుకు వెళ్లడం అనుకుంటాం.
కరెక్ట్. ఒక పబ్లిక్ పర్ఫార్మెన్స్ లాంటిది, అందరూ చూస్తుండగా మనం చేసేది.
సరిగ్గా. కాని ఈ కథ చెప్పేది వేరు. ఇక్కడ ధైర్యమంటే భయం ఉన్నా, మనం సిద్ధంగా లేమని తెలిసినా ఆ పరిస్థితిని ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేసి ఒక అడుగు ముందుకు వేయడం.
ఓకే.
నేను భయపడుతున్నాను, నాకు పూర్తి నమ్మకం లేదు, అయినా పర్వాలేదు, నేను ఈ అడుగు వేస్తున్నాను అని మనతో మనం నిజాయితీగా ఉండటమే అసలైన శక్తి. ఆడంబరమైన ధైర్యం కన్నా ఈ నిశ్శబ్దమైన నిజాయితీ చాలా పవర్ఫుల్.
ఎందుకని?
ఎందుకంటే ఆ నిజాయితీ మనల్ని వాస్తవంలో నిలబెడుతుంది. పరిపూర్ణంగా ఉండాలనే భ్రమ నుండి బయటపడేస్తుంది.
అంటే మనల్ని మనం మోసం చేసుకోకుండా మన బలహీనతలను ఒప్పుకోవడమే మొదటి విజయమన్నమాట. ఇది వింటుంటే సోర్స్లో చెప్పిన కొన్ని పాఠాలు గుర్తొస్తున్నాయి. ఒకటి, చర్య స్పష్టతను సృష్టిస్తుంది అనేది.
Action creates clarity. ఇది చాలా కీలకమైన పాయింట్. ఒక బిజినెస్ మొదలుపెట్టాలన్నా, ఏదైనా నేర్చుకోవాలన్నా ముందు అన్నీ తెలుసుకుంటాను, పర్ఫెక్ట్ ప్లాన్ వేసుకుంటాను, అప్పుడు మొదలు పెడతాను అంటారు. కానీ అది అసాధ్యం. దట్టమైన పొగమంచులో కారు నడుపుతున్నట్టుంటుంది మన పరిస్థితి. మన హెడ్లైట్లు కేవలం ముందున్న 10 అడుగుల దారిని మాత్రమే చూపిస్తాయి.
నిజమే.
ఆ 10 అడుగుల నడపడం వల్లే మరో కొత్త 10 అడుగుల దారి కనిపిస్తుంది. యాక్షన్ కూడా అంతే. అది దారి మొత్తాన్ని ఒకేసారి చూపించదు, కానీ తర్వాతి అడుగు వెయ్యడానికి అవసరమైనంత స్పష్టతను ఇస్తుంది. కూర్చుని ఆలోచించడం వల్ల గందరగోళం పెరుగుతుంది అంతే.
వావ్!
అంటే స్పష్టత అనేది మనం కనుక్కునేది కాదు, మనం పని చేయడం ద్వారా సంపాదించుకునేది.
Exactly. It's a wage, not a gift. అయితే ఇక్కడొక సందేహం వస్తోంది. ఆలోచించకుండా ముందడుగు వేయి అనడం కొన్నిసార్లు ప్రమాదకరంగా కూడా వినిపించవచ్చు కదా?
మంచి ప్రశ్న.
అంటే ప్రొడక్టివ్గా ప్లాన్ చేసుకోవడానికి, భయంతో వాయిదా వేయడానికి మధ్య ఉన్న తేడాను ఎలా గుర్తించాలి? ఒకవేళ అన్విక వేసే అడుగు తన సేవింగ్స్ని రిస్కులో పెట్టేదైతే?
అది చాలా మంచి ప్రశ్న. సోర్స్ ఉద్దేశ్యం ఆలోచన లేకుండా దూకేమని కాదు. మనం ఒక పనిని వాయిదా వేయడానికి కారణమేంటి? ప్రాక్టికల్గా సమాచారం సేకరించడమా, లేక ఎమోషనల్గా భయపడటమా? ఉదాహరణకు, ఒక సర్జన్ ఆపరేషన్ చేసే ముందు రిపోర్ట్లన్నీ చదవడం అనేది అవసరమైన ప్రిపరేషన్. అది వాయిదా వేయడం కాదు. కానీ ఒక రచయిత నాకు ఇంకా మంచి ఐడియా రాలేదు అని ఏళ్ల తరబడి ఒక్క పేజీ కూడా రాయకుండా ఉండటం, అది భయంతో వాయిదా వేయడం.
అర్థమైంది.
అన్విక పరిస్థితి రెండో రకానికి చెందింది. ఆమెను ఆపుతున్నది సమాచారం లేకపోవడం కాదు, భయం. ఆ భయం వల్ల కలిగే స్తబ్దతను బ్రేక్ చేయడానికే ఆ చిన్న అడుగు అవసరం.
అంటే మనల్ని ఆపుతున్నది నిజమైన అడ్డంకా లేక మనసు సృష్టించిన అడ్డంకా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
కరెక్ట్.
ఇక సోర్స్లో చెప్పిన మరో ముఖ్యమైన పాఠముంది. ఇది కూడా మనం సాధారణంగా నమ్మేదానికి పూర్తి విరుద్ధం. ఆత్మవిశ్వాసం కంటే ముందే పెరుగుదల మొదలవుతుంది.
అవును. మనమేమనుకుంటామంటే ముందు కాన్ఫిడెన్స్ ఉండాలి, అది ఫ్యూయల్లా పనిచేస్తుంది, ఆ తర్వాత మనం ఎదుగుతామని.
అవును.
కానీ ఈ సోర్స్ ఏం చెబుతోందంటే కాన్ఫిడెన్స్ ఫ్యూయల్ కాదు, అది ఇంజిన్ నడిచిన తర్వాత వచ్చే పొగలాంటిది, ఒక బై ప్రోడక్ట్.
మంచి పోలిక.
అంటే ఆత్మవిశ్వాసమనేది చర్యకు ముందు అవసరమా లేక చర్య యొక్క సహజ ఫలితమా? ఈ సోర్స్ ప్రకారం అది ఖచ్చితంగా చర్య యొక్క ఫలితమే.
ఎలా?
మనం అసౌకర్యంగా ఉన్నప్పుడే, మనమీద మనకు నమ్మకం లేనప్పుడే, ఆ పరిస్థితుల్లోంచి ముందుకు వెళ్ళినప్పుడే అసలైన పెరుగుదల మొదలవుతుంది. ఎందుకంటే పెరుగుదల ఎప్పుడూ మన కంఫర్ట్ జోన్ బయటే ఉంటుంది. కంఫర్ట్ జోన్ లోపల మనకు కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఎందుకంటే అక్కడ మనకు అన్నీ తెలుసు. కానీ అక్కడ గ్రోత్ ఉండదు. ఎప్పుడైతే మనం బయట అడుగు పెడతామో అక్కడ అనిశ్చితి, భయం ఉంటాయి. ఆ అనిశ్చితిని ఎదుర్కొని నిలబడటమే పెరుగుదల.
ఓకే. ఆ అనుభవం మనకొక కొత్త నమ్మకాన్నిస్తుంది. అది పుస్తకాలు చదివితేనో మోటివేషనల్ వీడియోలు చూస్తేనో వచ్చేది కాదు.
సరిగ్గా.
మొత్తానికి దీనర్థమేమిటి? Anvika కథలో ఆమె వేసిన ఆ చిన్న అడుగు యొక్క అంతిమ ఫలితం ఏమిటి? ఆమె ఏదైనా పెద్ద విజయం సాధించిందా? లేదు.
లేదు.
సోర్స్లో ఒక కీలకమైన వాక్యముంది. ఆ చిన్న అడుగు ఆమె తనను తాను చూసుకునే విధానాన్ని మార్చింది. ఇక్కడే అసలు విషయముంది. మార్పు బయట కాదు, లోపల జరిగింది.
ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం తరచుగా ఎదుగుదలని బాహ్య ఫలితాలతో కొలుస్తాం. ప్రమోషన్, డబ్బు, ఇతరుల ప్రశంసలు.
అవును.
కానీ అసలైన శాశ్వతమైన మార్పు మన అంతర్గత ప్రపంచంలో జరుగుతుంది. మనల్ని మనం ఎలా చూసుకుంటాం, మన భయాలతో మనకున్న సంబంధమేంటి, వీట్లో మార్పు రావడం ఏ బాహ్య విజయం కన్నా గొప్పది. పోయినా చర్య తీసుకోగలను అనే ఒక కొత్త నమ్మకాన్ని ఆమెకిచ్చింది. అది ఆమె సెల్ఫ్ ఇమేజ్ని పూర్తిగా మార్చేసింది.
అంటే ఆ ఒక్క అడుగుతో ఆమె సంవత్సరాలుగా తనను తాను బంధించుకున్న నేను సరిపోను అనే కథ నుండి బయటపడింది.
కరెక్ట్. మనల్ని ఆపేది బయటి పరిస్థితుల కన్నా ఎక్కువగా మన గురించి మనం చెప్పుకునే కథలే కదా.
నిజమే. ఆ కథను మార్చగలిగితే మన వాస్తవికత కూడా మారుతుంది. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
అవును. ఆ స్వీయ అవగాహనలో మార్పు వచ్చిన తరువాత బాహ్య విజయాలు వాటంతట అవే వస్తాయి. ఎందుకంటే మనల్ని ఆపుతున్న అసలైన అడ్డంకి మన లోపలే ఉంది.
సరే, ఇదంతా విన్న తరువాత మనకు ఏమర్థమవుతోంది? చివరగా ఏం చెప్పుకోవచ్చు?
పరిపూర్ణత కోసం ఆగకుండా కేవలం నిజాయితీతో నేను భయపడుతున్నాను అని ఒప్పుకొని ఒక చిన్న అడుగు ముందుకు వేయడం ఎంత శక్తివంతమైనదో అర్థం చేసుకున్నాం.
అవును. ఎదుగుదల అనేది ఒక గమ్యం కాదు. అది సంసిద్ధత లేకపోయినా మనం ప్రారంభించే ఒక ప్రయాణం.
అవును. దానికి కొనసాగింపుగా సోర్స్లోని చివరి వాక్యం మనల్ని ఇంకా లోతుగా ఆలోచింపజేస్తుంది. ఆ ముందడుగు ఆమె సంవత్సరాలుగా పట్టుకుని ఉన్న దాని గురించి పునరాలోచించుకునేలా చేసింది.
ఇది కేవలం ఆ ఒక్క చర్య గురించే కాదు, ఆ చర్య వల్ల కలిగిన ప్రభావం గురించి. ఆమె వేసిన ఆ ఒక్క అడుగు ఆమె గతాన్ని, ఆమె నమ్మకాలను అన్నింటినీ ప్రశ్నించేలా చేసింది.
అంటే ఆ ఒక్క అడుగు ఒక తాళంచెవిలా పనిచేసి సంవత్సరాలుగా ఆమె మూసేసి ఉంచిన ఎన్నో ఆలోచనల తలుపులను తెరిచిందనమాట.
ఖచ్చితంగా. దీని ఆధారంగా మన శ్రోతలు ఆలోచించడానికి ఒక చివరి ఆలోచనను వదిలివెళ్దాం.
చెప్పండి.
సోర్స్లోని ఆ చివరి వాక్యం మనందరికీ వర్తిస్తుంది. అన్వికలాగే మనం కూడా ముందుకు వెళ్లకుండా ఉండటానికి, సరైన సమయం కోసం ఎదురుచూడటానికి కారణంగా కొన్ని కథలను, కొన్ని నమ్మకాలను గట్టిగా పట్టుకుని ఉంటాం.
అవును.
మనల్ని మనం కాపాడుకోవడానికి మనకు మనమే చెప్పుకునే ఆ కథే ఏమిటి? అది నేను దానికి సరిపోను అనే నమ్మకమా? విఫలమైతే అందరూ నన్ను చూసి నవ్వుతారు అనే భయమా? లేక ఇంకొంచెం నేర్చుకున్నాక మొదలు పెడతాను అనే వాయిదానా? మనం ఏ కథను, ఏ నమ్మకాన్ని సంవత్సరాలుగా గట్టిగా పట్టుకుని కూర్చున్నామో ఒక్కసారి నిజాయితీగా మనల్ని మనం ప్రశ్నించుకుంటే బహుశా మనమూ ఆ నిశ్శబ్దమైన, అసంపూర్ణమైన మొదటి అడుగు వేయటానికి కాస్త ధైర్యం కూడగట్టుకుంటామేమో.